హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు కూడా పిల్లలిద్దరికీ ఎగ్జామ్స్ ఉన్నాయి. మార్నింగ్ అయితే 7 అవుతుంది. రోజు వీళ్ళ రొటీను ఎగ్జామ్స్ ఉన్నప్పుడు మార్నింగ్ లేవగానే వామ్ వాటర్ తాగిన తర్వాత 7 నుంచి 7:50 వరకు ఒక 50 మినిట్స్ అయితే నేను తయారు చేసిన క్వశ్చన్ పేపర్ అయితే వాళ్ళు కంప్లీట్ చేసిన తర్వాతనే స్కూలుకి రెడీ చేసి వాళ్ళని స్కూలుకి పంపిస్తాను. ఇక విషమ్మకేమో ఈరోజు మ్యాథ్స్ ఎగ్జాము, మా కన్నయ్యకేమో జీకే ఎగ్జాము. తనకైతే ఈజీనే ఉంటుంది. ఇక విషమ్మకు మ్యాథ్స్ కదా కొంచెం మార్చి మార్చి క్వశ్చన్ పేపర్స్ చేశాను కాబట్టి. ఇక మొన్న వీడియోకైతే వాయిస్ చెప్పలేదు, తర్వాత ఎడిటింగ్ కూడా కంప్లీట్ చేయలేదు. అందుకే నిన్న థర్స్డే రోజు వీడియో అయితే అప్లోడ్ చేయలేదు. ఇక నిన్న మ్యాథ్స్ ఎగ్జామ్ అయిపోయింది కదా, ఈరోజు ఫ్రైడే రోజు అయితే నేను ఈ వీడియోకి వాయిస్ చెప్తున్నాను. రేపటితో పిల్లలిద్దరివి ఎగ్జామ్స్ అయితే అయిపోతాయి. ఇక వాళ్ళిద్దరూ చదువుకుంటున్నారు కదా, మార్నింగ్ అయితే ఇంట్లో అన్ని పనులే ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసుకొని పిల్లలకైతే టిఫిన్లోకి eggdosa చేస్తున్నాను. eggdosa చేసినప్పుడు ఇక నేను పల్లి చట్నీ ఏం చేయను, ఎందుకంటే ఇక మా సార్ అయితే పచ్చడితోనో లేదా కారం పొడితోనో దోశ తినేస్తారు. ఇక పిల్లలిద్దరికీ eggdosa చేస్తున్నా కాబట్టి మా ఇంట్లో చట్నీ చేసే అవసరం ఉండదు. ఇక ఫస్ట్ అయితే దోశ చేసి దానిపైనుంచి ఎగ్ అయితే వేసి కొంచెం కారం ఉప్పు వేసి స్ప్రెడ్ చేస్తున్నాను. అయితే నేను పిల్లలకి eggdosa చేసేటప్పుడు మా ఇంట్లో 2 ఎగ్స్ ఉన్నాయి. నేను చెప్పిన కదా ఫ్రిడ్జ్లో టెంపరేచర్ అనేది ఎక్కువ పెట్టడం వల్ల మాకనే ఎగ్స్ అన్నీ బ్రేక్ అయిపోయినాయి అని చెప్పి అన్ని ఎగ్స్ అన్నీ వాడుతూ వాడుతూ వస్తున్నాను. లాస్ట్లో 2 ఎగ్స్ మిగిలితే కనేకు విషమకి ఇలా eggdosa వేస్తున్నాను. వీళ్ళకి వేసేటప్పుడు నాకు ఈ దోశ తినాలనిపిస్తుంది. నేను మా సారు eggdosa తినక చాలా రోజులే అయిపోతుంది. ఎప్పుడైనా సరే దోశ చేస్తే పిల్లలిద్దరికి మాత్రమే eggdosa వేస్తాను. నాకు మా సార్కి ఇంకా నార్మల్గానే తినేస్తాము. ఎందుకంటే ఇప్పుడు మనము ఏ eggdosa తిన్నా కూడా ఒక్క దోశతో ఆగం కదా, 2, 3 అట్లా తినాలనిపిస్తుంది. ఇక నా మైండ్ సెట్ ఎట్లుంటుందంటే ఇప్పుడు మా సార్కి ఒక 3 ఎగ్స్ వేసిన, లేక నాకు 2 ఎగ్స్ వేసుకున్నా, మళ్ళీ పిల్లలిద్దరికి 2 ఎగ్స్ వేసినా కూడా మొత్తం 8, 9 అయిపోతుంటాయి కదా, మళ్ళీ తిన్న తృప్తి కూడా ఉండదు. అదే కర్రీ వండేస్తే అందరం చక్కగా తినొచ్చు అని చెప్పేసి నేను మా సార్కి నేను eggdosa వేసుకోకుండా నార్మల్ తిని పిల్లలకి మాత్రమే ఎగ్స్ వేస్తాను. కానీ ఈరోజు నాకు కూడా eggdosa తినాలనిపిస్తుంది. ఒక్కొక్కసారి అనిపిస్తుంది అడ్జస్ట్ చేసుకొని చేసుకొని ఇలా ఎన్ని రోజులు అడ్జస్ట్ చేసుకుంటాం, ఒక్కసారి మనస్ఫూర్తిగా తినాలనిపిస్తుంది కదా. ఇగో ఈ రోజు కూడా గట్లనే అనిపిస్తుంది. కానీ ఇంట్లో 2 ఎగ్స్ ఉన్నాయి. ఇక పిల్లలిద్దరికీ eggdosa వేసిన తర్వాత వాళ్ళిద్దరూ తినేసినాక విషయమునైతే స్కూల్కి పంపిస్తున్నాను. తనకి మ్యాథ్స్ ఎగ్జామ్ ఉంది కదా, మంచిగా రాయి నాన్న అని అయితే చెప్తున్నాను. విషయమ్మ వెళ్ళేటప్పుడు ఈ మాట చెప్పలేదనుకో తన ఎగ్జామ్ మంచిగా రాయదేమో, ఏమన్నా మిస్టేక్స్ చేస్తుందేమో, పేపర్ చెక్ చేయదేమో అనే భయంతో రోజు తను వెళ్ళేటప్పుడు ఇలా జాగ్రత్త చెప్తూ ఉంటాను.
హ్యాపీనా ఈరోజు? హ్యాపీ కాదు?
చెప్పు, ఈ నుంచి చెప్పు, ఈ నుంచి చెప్పు నాన్న. I love you. నేను బ్రష్ చేసుకోలే, నాకు పెట్టకు, నేను బ్రష్ చేసుకోలే. నువ్వు తిను, నువ్వు తిను. ఓకే, I love you కన్నా. ఏం చేసినా ఈరోజు టిఫిన్? ఇలా చెప్పు, ఏం చేసినా?
Eggdosa.
Eggdosa నీ ఫేవరెటా? ఓకే, thank you పండు. నువ్వు తిను, నేను మళ్ళీ వస్తా.
అయిపోతుంది, నాకు తెలుసు.
పప్పకు దోశలు వేస్తా. ఫస్ట్ పప్పకు టిఫిన్ చేసిన తర్వాత బ్రష్ చేసుకొని స్నానం చేస్తా. టైం ఉంది కదా ఇంకా 40 మినిట్స్, టకటకా చేసేస్తా. నువ్వు తిను, మూతి కడుక్కో, వాటర్ బాటిల్ వాటర్ పట్టుకో.
ఇంకా టైం ఉందా?
8:10 అవుతుంది, నువ్వు 8 9కి పోతావు. బాయ్.
ఇక ఈరోజు పొద్దున్నే లేచినా కానీ 6 గంటలకు లేచి ఇల్లు ఊడ్చేసి తూడ్చేసాను. ఇక పిల్లల్ని చదివిస్తుంటే విషమ్మకి మ్యాథ్స్ కదా, పక్కనే కూర్చున్నాను. అందుకనే ఇక మార్నింగ్ అయితే మా సార్ కోసం టిఫిన్ చేయలేదు. ఇక ఇప్పుడైతే తన కోసం దోశలు వేస్తున్నాను. వేసినట్టుగా బాక్స్లో అయితే పెట్టిన. పొద్దున కొద్దిసేపు విషమ్మ కాడ కూర్చుంటూ కొద్దిసేపు ఏమో ఎగ్ దోశలు వేసినా కదా, అట్లనే మా సార్కి కూడా దోశలు వేస్తా అని చెప్తే తను అనేది కదా, ఏమొద్దు విషయం చదివి, నాకు ఆకలి అవుతలేదు, నాకు టిఫిన్ ఏమొద్దు అన్నాడు. అనేసరికి ఇక నేను కూడా సర్లే అని చెప్పేసి నేను అన్నా. ఎందుకంటే ఇక 12 గంటలకే వస్తారు కదా, రాగానే వేడివేడిగా అన్నం తినేస్తారేమో అని చెప్పి నేను అనుకున్నా. కానీ ఆయన స్కూల్కి పోయినాక నాకు మస్తు ఆకలి అవుతుంది, ఒక 2-3 దోశలు వేసి ఇవ్వని చెప్పి మా సార్ అయితే ఫోన్ చేసిండు పైన అర్ధ గంట సేపటికే. ఆ ఫోన్ కూడా తన ఫోన్ నుంచి కాదు, ఎందుకంటే తన ఫోన్లో ఛార్జింగ్ లేదని చెప్పేసి ఫోన్ ఇంట్లోనే పెట్టిండు ఛార్జింగ్ పెట్టమని చెప్పేసి. ఇక వేరే సార్ ఫోన్ నుంచి చేసేసరికి ఇక బాగా ఆకలేస్తుందేమో అని చెప్పేసి నేను కన్నయ్య స్కూల్కి పోకముందుకే అంటే 7:30కి ఆ టైంలో దోశలు అయితే వేస్తున్నాను. కాదు కాదు, 8:30కి ఆ టైంలో దోశలు వేస్తున్నాను. ఇక మళ్ళీ నేనేమో వెయిట్ చేస్తున్నాను, మా సార్ ఎప్పుడు ఫోన్ చేస్తారా, ఎప్పుడు ఆ గోడ కాడికి వస్తాడా, ఎప్పుడు టిఫిన్ ఇస్తారా అని చెప్పేసి. ఇక మా సార్ కోసం వెయిట్ చేయగా వెయిట్ చేయగా ఆయన అయితే ఫోన్ చేస్తలేరు కదా, వంట చేసుకుందాం అయితే కిచెన్లోకి వచ్చిన. ఇక ఇప్పుడైతే తోటకూరని మంచిగా కడిగేస్తున్నాను. ఈరోజు తోటకూర ఫ్రై చేస్తాను. ఎప్పుడైనా సరే మనం ఆకుకూరని 2-3 సార్లు కడిగేసుకోవాలి కదా. అయితే చాలామంది ఏం చేస్తారంటే ఇప్పుడు ఆకుకూరని ఒక గిన్నెలో వేసి కడిగిన తర్వాత అట్లనే నీళ్ళైతే వంపేస్తారు. ఎందుకంటే అట్లా వంపేయడం వల్ల మనకు ఆ మట్టి మొత్తం అడుగున ఉండిపోతది. ఎప్పుడైనా సరే ఆకుకూరల్ని మనం కడిగేటప్పుడు ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని ఆకుకూరని కడుగుతూ కడుగుతూ వేరే గిన్నెలో వేయాలి. ఆ తర్వాత కడిగిన నీళ్ళని పడబోసి మళ్ళీ వేరే ఫ్రెష్ నీళ్ళు పోసుకొని ఇలా కడుగుతుంటే ఆకుకూరలో ఉన్న చిన్న చిన్న మట్టి కూడా వచ్చేస్తది.
ఇక మేమైతే అన్ని కూరగాయలు మంచిగానే తింటాము. ఆకుకూర కూడా కడిగేసి పక్కన పెట్టేలోపే మా సార్ అయితే బాక్స్ ఇవ్వమని ఫోన్ చేసిండు. ఇగో స్కూల్ పక్కనే ఉంది కాబట్టి ఒక 2 నిమిషాలలా ఇంట్లో నుంచి బయటకు వచ్చేసి ఈయనకైతే బాక్స్ ఇవ్వచ్చు. అదే దూరం పోతే కొంచెం కష్టం కదా. ఇప్పుడు చూసిండ్రా మా సార్ది స్టాఫ్ రూము మా రూమ్కి పక్కనే అనమాట. అంటే మా రూమ్ నుంచి ఆ స్టాఫ్ రూమ్కి, అంటే స్కూల్ గోడకి మధ్యలో ఎన్ని క్వార్టర్స్ ఉంటాయంటే ఒక 3 క్వార్టర్స్ ఉంటాయి. ఇలా పక్కనే ఉంటే ఎప్పుడు ఏ అవసరం వచ్చినా టక్కున అందివ్వచ్చు కదా ఏదైనా సరే. ఇక మా సార్కి అయితే బాక్సులు ఇచ్చేసాను. తన స్టాఫ్ రూము డోర్ కనిపిస్తుంది కదా, అదే తన స్టాఫ్ రూమే. ఇక ఇంటికైతే పోతా.
ఇక నా కోసం అయితే వేడి వేడిగా దోశలు వేసుకున్నాను. అసలు ఎంత మంచిగా ఉంటాయో కదా, ఇంట్లో చేసుకునే అయినా కూడా చాలా మంచిగా వస్తాయి స్మూత్గా. చూస్తున్నారు, పొద్దున్నేమో వాళ్ళకి వేసేటప్పుడేమో కొంచెం కొంచెం హోల్ లాగా వచ్చినాయి కదా. ఇప్పుడు నాకు వేసుకున్న దోశలు చూడండి ఎంత మంచిగా వచ్చిందో, చాలా స్మూత్గా వస్తాయి. పొద్దున ఎందుకు అట్లా వచ్చిందంటే నేను మొన్న ఆ పెంక పైన ఆమ్లెట్ వేసి ఆయిల్ అట్లనే ఉంది, సో ఆయిల్ ఆయిల్ ఉందన్నమాట, అందుకే కొంచెం అట్లా వచ్చినాయి. చూస్తున్నారు కదా దోశ ఎంత మంచిగా ఉందో. ఈరోజు జుట్టుకు నూనె పెట్టుకొని మంచిగా జుట్టు దూకొని దోశలు వేసుకొని తింటున్నాను కదా. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుందంటే 10:30 అవుతుంది. ఇంకా విషం వచ్చే టైం అయింది, పిల్లలు వచ్చే టైం అయింది. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా పిల్లలు వచ్చిన తర్వాతనే కన్నయ్యని తీసుకొచ్చిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఈరోజు తోటకూర కర్రీ వండుతాను, తర్వాత వచ్చేసి టమాటా చారు ఫాస్ట్ ఫాస్ట్గా చేసి పిల్లల్ని అయితే చదివించాలి. నూనె పెట్టుకొని జుట్టు దూకునేసరికి ఇంత టైం అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత మంచిగా ఉన్నాయో. ఇగో ఈ దోశల్లోకి కొంచెం గోకరకాయ కూర, కన్నయ్యకేమో విషమ్మకేమో ఎగ్ ఆమ్లెట్ వేసిన కదా, అదే దోశ పైన ఎగ్ వేసిన కదా. మా సార్కేమో మామిడికాయ పచ్చడి పెట్టించిన, నేనేమో నిన్నటిది గోకరకాయ కర్రీ ఉండే అది ఇంతే ఉంది. ఇది కూడా పొద్దున కన్నయ్య కోసం అయితే ఉంచిన, ఇప్పుడైతే నేను తింటున్నాను దీన్ని. ఇక టిఫిన్ తిన్న తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా ఇంట్లో పనులు అయితే చేసుకోవాలి పిల్లలు వచ్చిన తర్వాత. వేడి వేడిగా బాగుంది. చాలా రోజులు అవుతుంది రిలాక్స్గా టిఫిన్ చేసి రిలాక్స్గా ఇంట్లో పనులు చేసుకునేసరికి. అందుకే ఇప్పుడైతే రోజు హడావిడి అవుతుందని చెప్పేసి ఇప్పుడు కొంచెం రిలాక్స్గా ఉందామని చెప్పేసి నేనైతే చిన్నగా నూనె పెట్టుకొని ఈ దోశలు తినేసరికి టైం 10:30 అవుతుంది. మళ్ళీ హడావిడిగా వంట చేయాల్సిందే.
ఇక చాలా రోజుల తర్వాత మంచిగా తృప్తిగా టిఫిన్ అయితే తిన్నాను. ఇక టిఫిన్ తిన్న తర్వాత ఇప్పుడైతే వంట చేస్తున్నాను కదా! ఈరోజు ఏమేం చేస్తానంటే ఫస్ట్ అయితే ఈ తోటకూర ఫ్రై చేస్తాను. పొద్దున టమాటో, చింతపండు కొంచెం ఉడకబెట్టాను కదా! అది కూడా టమాటో చారు అయితే చేస్తాను. ఈ ఆకుకూరలు మేము ఎక్కువగానే తింటాము. 3 కట్టల తోటకూర అనమాట. ఈ తోటకూరని నేను నైటే తెంపి పెట్టుకున్నాను.
ఇక ఎప్పుడైనా సరే సింపుల్ వేలోనే కుక్ చేస్తాను ఆకుకూరను కూడా. ఇప్పుడు ఇది చిన్న చిన్నగా ఉంది కాబట్టి ఏం కట్ చేయను. మా కన్నయ్య ఆకుకూరలు అయితే చాలా మంచిగా తింటాడు. అన్ని కూరగాయలు తింటాడు కానీ తను ఫ్రూట్స్ మాత్రమే తింటలేడు. తనకి ఎట్లా అలవాటు చేయాలో ఏమో నాకే తెలుస్తలేదు. కేవలం బనానా ఒక్కటే తింటాడు. మిగతా ఫ్రూట్స్ ఏం తినరు. ఈ ఆకుకూరలు తింటారు. అన్ని వెజిటబుల్స్ తింటారు కానీ ఈ మధ్య కాలంలో వంకాయ అస్సలు తింటలేడు. కానీ వంకాయతోని పచ్చడి చేస్తే మాత్రం తింటుండు. ఇక ఏందో ఏమో ఆయనకు నేను ఎట్లా నేర్పాలో ఏమో. నేను పిల్లలకైతే ప్రతి వెజిటబుల్ తినమనే నేర్పిస్తాను. మా కన్నయ్యతో ఏంటంటే కొంచెము ఆయనకి బుజ్జగించి బుజ్జగించి చెప్పాలి. తనకు నచ్చిందే చేస్తాను అన్నట్టుగా ఉంటాడు కొన్ని కొన్ని సార్లు తన మైండ్ సెట్. ఇక చిన్న పిల్లగాడు కదా అని చెప్పేసి మేము కూడా అంత ఫోర్స్ ఏం చెయ్యను, వదిలేస్తాను. మా సారు కూడా అంతే, తనకి ఇష్టం లేదు కదా తనకు నచ్చిన కూర వండని చెప్తాడు. తనకి వంకాయ అస్సలు నచ్చుతలేదు కానీ వంకాయ పచ్చడి కావాలంట. ఇక ఇప్పుడైతే తోటకూర ఒకవైపు అయితే పొయ్యి మీద వేసిన తర్వాత కూర మంచిగా ఉడికిపోయిన తర్వాత కొంచెం పసుపు, కారము, ఉప్పు ఇవన్నీ వేసేసుకున్నాను. నేను ఎప్పుడైనా సరే ఆకుకూరలు వండేటప్పుడు ఆకుకూరల్లో వెల్లిపాయలు వేస్తాను కదా! ఆ వెల్లిపాయలని కట్ చేసేస్తే నాకు చాలా ఇష్టము. అలా వెల్లిపాయను కట్ చేసేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది అని చెప్పి నాకు అనిపిస్తది. అందుకే ఆనియన్స్‌నేమో పొడవుగా కట్ చేస్తాను. వెల్లిపాయలనేమో మధ్యలోకి కట్ చేసి పోపులో వేసి ఆకుకూర అయితే ఫ్రై చేస్తాను. ఈరోజు కూడా అట్లనే చేస్తున్నా. ఇప్పుడైతే టమాటో చారు చేస్తున్నాను కదా! ఈ టమాటో చారు కూడా నా ప్రాసెస్‌లో చాలా సింపుల్‌గానే ఉంటాయి. ముందుగా అయితే 3 టమాటోలు, కొంచెం చింతపండు వేసి ఉడకబెట్టుకున్న తర్వాత ఆ రసం అంతా మంచిగా చేతితోని పిసికేసుకొని దాంట్లో ఉన్న ఆ నలకలన్నీ తీసేసాను. తీసిన తర్వాత ఇంకొక గిన్నె హీటర్ పై పెట్టుకొని నూనె పోసుకొని కొంచెం జీలకర్ర, వెల్లిపాయలు, ఆనియన్స్, తర్వాత కొత్తిమీర, కరివేపాకు ఇవి వేసుకొని కలిపేసుకొని కొంచెం కారం, పసుపు, ధనియాల పొడి, సాంబార్ పొడి అయితే వేసుకొని అది కూడా కలిపిన తర్వాత చారు అయితే వేసుకున్నాను. ఇక ఒక 10 నిమిషాల్లో టమాటా చారు మసిలితే మంచిగా వేడి వేడి టమాటా చారు అయితే రెడీ అయిపోతది. తోటకూర ఫ్రై అయిపోయింది కదా! నేను ఆ తోటకూరని పక్కన పెట్టేసి ఇక మా సార్‌కేమో పెరుగన్నం అయితే పోపు పెడుతున్నాను. ఈ పెరుగన్నం విషమ్మ కన్నయ్య కూడా చాలా ఇష్టంగా తింటారు. కాకపోతే నాకేమనిపిస్తుంది అంటే ఇప్పుడు చలికాలం నడుస్తుంది కదా! మళ్ళీ పిల్లలకి కొంచెం ఇట్లా సద్దన్నం లెక్క చేసి పెట్టినామనుకో వాళ్ళకి బాగా హెల్త్ ఇష్యూ వస్తదని చెప్పేసి నాకైతే అనిపిస్తుంది. ఇక నేనైతే మా సార్‌కి చెప్పినా కదా! ఒకవేళ పిల్లలకి పెరుగు తినాలనిపిస్తే లంచ్‌లో తింటారు. కానీ ఇట్లా ముందుగానే నైటు లేదా మార్నింగు వాళ్ళకి ఇట్లా పెరుగన్నం కలిపి పెట్టడం వల్ల అది చాలా చల్లగా అయితది. తినేటప్పుడు ఈ దవడలన్నీ నొస్తాయి. వాళ్ళకి హెల్త్‌కి కూడా అంత మంచిది కాదు. మనం వింటర్‌లో పెట్టొద్దు కానీ సమ్మర్‌లో ఇట్లా పెట్టొచ్చు అని చెప్పేసి నేనంటే, ఇక మా సార్ అన్నాడు కదా! సరే రేపటి నుంచి పెరుగు ఒక్కటే తోడు పెట్టు, వాళ్ళే కలుపుకొని తింటారు. అంటే మధ్యాహ్నం టైంలో తింటారు. ఇట్లా ముందుగానే కలిపి పెట్టడం వల్ల నిజంగానే అన్నం మొత్తం చల్లగా అయిపోతుంది. ఏమొద్దు అని అయితే మా సార్ చెప్పిండు. ఇక నేను కూడా రేపటి నుంచి అయితే పెరుగన్నం ఏం చెయ్యను. ఇక ఇప్పుడైతే వంట అయిపోయింది కదా! ఏం చేసినా తోటకూర ఫ్రై చేసి మంచిగా గిన్నెలో ఊడ్చేసాను, పక్కకు పెట్టిన. తర్వాత పెరుగన్నం పోపు పెట్టిన, టమాటా చారు కూడా ఒకవైపు అవుతుంది కదా. ఇక అయితే ఇప్పుడు గిన్నెలు తోమేస్తున్నాను. టమాటా చారు ఏ గిన్నెలో చేసినా ఆ గిన్నె అట్లనే ఉంచుతా కాబట్టి గిన్నెలన్నిటిని తోమేసిన తర్వాత వంట అయిపోయింది కదా, ఫాస్ట్ ఫాస్ట్గా ఇల్లు ఊపుతున్నాను. ఈ లోపుగానే విషయం వచ్చింది. ఇక తనకు చెప్పాను వాళ్ళ తమ్ముని తీసుకురమ్మని చెప్పి, తనైతే వాళ్ళ తమ్ముని స్కూల్ నుంచి అయితే తీసుకొని వచ్చింది. ఇక నేనైతే ఇల్లు ఊడుస్తున్నాను కదా, ఈ టైంలోనే నాకు ఒక ఫోన్ వచ్చింది. ఇక నేను అనుకున్నాను ఇందాకనే కదా మా సార్కి బాక్స్ ఇచ్చాను, మళ్ళీ నాకు ఎవరు ఫోన్ చేస్తున్నారా అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తే మా సారే ఫోన్ చేసిండు. ఏంటంటే తను ఫోన్ ఇంట్లోనే పెట్టిండు కదా, ఏదో ఇంపార్టెంట్ ఫైల్ చూడాలంటే నాకు ఫోన్ తీసుకొచ్చి ఇయ్యి అంటే, ఇక నేను ఫోన్ ఇద్దామని గోడకాడికి వస్తే విషయమకనే అమ్మ నేను ఇస్తా, అమ్మ నేను ఇస్తా అని చెప్పేసి ఇక వచ్చి వాళ్ళ పాపకైతే ఫోన్ ఇస్తున్నారు. ఇక పిల్లలు మా సార్కి ఫోన్ ఇస్తున్నప్పుడు మా సారేమో కన్నయ్య హెల్త్ గురించి అడుగుతుండు. తనకి ఈ మధ్య కాలంలో కొంచెం కడుపు నొప్పి లేస్తుందని చెప్పేసి అన్న కదా, మొన్న అయితే హాస్పిటల్కి తీసుకుపోతే కొంచెం అన్నం అనేది డైజెస్ట్ అవ్వకపోవడం వల్లనే అట్లా వస్తుందని అయితే డాక్టర్ అయితే మెడిసిన్ రాశారు. అవే యూస్ చేస్తున్నాం కదా. కానీ ఈరోజు హెల్త్ ఎట్లుందని చెప్పి వాళ్ళ పాప అయితే తను అడుగుతున్నాడు. ఇక తను వెళ్ళిపోయిన తర్వాత మేము కూడా ఇంటికి వచ్చేసి ఇక చదువుకోవడానికి అయితే కూర్చున్నాం.
ఏమైనా మిస్టేక్స్ పోయినాయా
అమ్మ లేదు మేడం కాదు.
అమ్మ? ఎందుకు?
చెప్పాలి, ఎందుకంటే మేమే క్వశ్చన్ పేపర్ ఇదే వెలిగిపోయినప్పుడు.
ఏం పోయింది?
5100 మళ్ళీ అది చేసిన, మళ్ళీ ఇది ఇటు పోయి ఇటు పడ్డది, వేసుకుంటలేదు.
సరే, అంటే నువ్వు మిస్టేక్ రాసినావు మ్యాథ్స్?
మ్యాథ్స్ అన్ని మిస్టేక్ రాయలే, ఒక్కటి మిస్టేక్ రాసిన.
ఏడ మిస్టేక్ రాసిన మ్యాథ్స్?
5100.
5100లో పోయినా అది. వర్డ్స్ నెంబర్స్ ఇన్ వర్డ్స్ రాసినవా?
రాసిన.
ఏమేమి వచ్చినాయి maths paper?
5100 spellings.
Spellings.
మళ్ళా మమ్మ అందరికల్ దాడవని రాలే.
Write the correct number వచ్చిందా?
ఆహా, అదైతే కరెక్ట్ నెంబర్ వచ్చింది.
What comes before, what comes after వచ్చిందా?
మొత్తం ఆఫ్టర్ వచ్చింది.
బిట్వీన్ వచ్చిందా?
వచ్చింది.
అన్నీ రాసినావా?
రాసిన.
నువ్వు కూడా మంచి రాసినావుగా విషయమా?
తమ్ముడు ఆడు కాదు కదా మమ్మ.
తమ్ముంది, తమ్ముడు ఎల్కేజీ కాబట్టి తమ్ముంది ఈజీ ఉంటుంది. ఇప్పుడు నువ్వు Hindhi రాయి, నేను తమ్మునికి క్వశ్చన్ పేపర్ రాస్తా. ఓకే, కొంచెం వస్తుంటే
ఇక రేపు విషముకు Hindi exam కదా! మేడం అయితే మొత్తం 6 లెసన్స్ ఇచ్చింది. ఆ 6 లెసన్ నుంచి క్వశ్చన్ ఆన్సర్స్, తర్వాత ఫిల్లింగ్ the blanks, ఇంకా సెంటెన్స్ చేయడము ఇవన్నీ అనమాట. నేను ఎప్పుడైనా సరే విషుకి నేను చదివించేటప్పుడు ఫస్ట్ ఏం చేస్తానంటే ఎప్పటిదప్పుడే హోంవర్క్ కంప్లీట్ చేస్తాను కదా! రోజు ఆ లెసన్స్ అన్నీ రివిజన్ అయితే చేయిస్తాను. ఫస్ట్ ఏంటంటే ఈరోజు ఒక చాప్టర్ కంప్లీట్ అయితే నేను టెక్స్ట్ బుక్ రీడింగ్ కూడా చేపిస్తా మా విషయమనైతే. కన్నయ్యని ఇంకా చేపిస్తలేను. ఎందుకంటే తను ఇప్పుడిప్పుడే నేర్చుకుంటుంది కాబట్టి తనకి వాళ్ళ మేడం చెప్పినవి మాత్రమే తెలుస్తుంది. టెక్స్ట్ బుక్ రీడింగ్ అయితే రాదు కదా. ఇక నేను మా విషయమనైతే రోజు నైట్ అయితే టెక్స్ట్ బుక్ రీడింగ్ అయితే చేయిస్తాను. Hindi చేయిస్తాను, ఇంగ్లీష్ చేయిస్తాను, అన్ని సబ్జెక్టులు కూడా. ఇక ఇప్పుడు తనకి 6 లెసన్స్ ఇచ్చింది కాబట్టి గ్రామర్లో ఏంటి అంటే ఆ 2 లెసన్స్ రివిజన్ అనేది నేను కంప్లీట్ చేయలేదు. మేడం మొన్న బుక్లో ఏంటంటే గ్రామర్ పార్ట్ చెప్పలేదు కాబట్టి ఇక నేను కూడా రివిజన్ చేయించలేదు. నిన్న విషయమకైతే రివిజన్ మొత్తం చేయించేసరికి కొంచెం ఎక్కువ టైమే అయిపోయింది. కానీ మంచిగానే రాసుకుంది విషయము. ఆ డేలో 4 టైమ్స్ ప్రాక్టీస్ చేసింది. ఆ 4 టైమ్స్కి 2-2 అవర్స్ అట్లా టైం అయితే పట్టింది. కొంచెం ఎక్కువగానే Hindi ఎగ్జామ్కి అయితే కష్టపడ్డది. ఇక అందుకే నేను కూడా ఆ రోజు వీడియో ఎడిటింగ్ తర్వాత వాయిస్ చెప్పడం ఆపేసాను. ఇక అందుకే థర్స్డే రోజు వీడియో అనేది అప్లోడ్ చేయలేదు. ఇక విషమ కన్నయ్య చదువుకున్న తర్వాత మేమందరం కలిసి అయితే అన్నం తింటున్నాం. మా సార్ అయితే ఈరోజు కొంచెం లేట్గా వస్తా అని చెప్పిండు. ఇంకోటి ఏంటి అంటే తను 12 o'clockకే వస్తాడు కదా. ఇక మేమేమో తను వచ్చే వరకు అన్నం తినడం కోసం వెయిట్ చేసినా కూడా తను టిఫిన్ చేయడం వల్ల మధ్యాహ్నం 2కి 2:30కి అట్లా అన్నం తింటుర్రు. మరి నేనేమో పొద్దున్నుంచి ఏం తినలేదు కదా, నాకు ఆకలేస్తుంది కదా అని చెప్పి పిల్లలతో కలిసి అయితే మేము అన్నం తింటున్నాము. ఇక అన్నం తిన్నాక మొన్న చెరుకు చూపించిన కదా మా సార్ వాళ్ళు ఇట్లా చెరుకు తింటుర్రు అని చెప్పేసి, ఈ చెరుకు గడ్డలు ఇంకొన్ని ఉన్నాయి, అవైతే అస్సలు తినొస్తలేదు. నాకైతే టీత్ అంత స్ట్రాంగ్గా ఉండవు. ఇక మా సార్ అన్నారు కదా ఏమొద్దు బయట ఎవరికైనా ఇవ్వమని చెప్తే నేనైతే అట్లనే పెట్టినా, ఎవరు తీసుకుంటలేరు అని చెప్పి. ఇక మొన్న ఫ్రూట్ కస్టర్డ్ చేసిన కదా విషమకి కన్నయ్యకి తినాలనిపిస్తే అన్నం తిన్నాక ఇంకోసారి చదువుకున్న తర్వాత ఈవినింగ్ అయితే వేస్తున్నాను ఫ్రూట్ కస్టర్డ్.
నాకు నాకు నాకు
కింద పడేస్తావా?
పడేస్తాడు, ఎందుకు పడేడు?
పడేస్తావారా?
నేను పట్టుకొని వస్తా.
పెట్రా పోనన్నాడా? ఉరుములు నీ మూవల. ఆ కప్పులా ఎక్కువ ఉందని ఏం చెప్పినావు?
తీసుకుంటుండు.
తీసుకుంటుండు. సో అక్క కూడా ఈక్వల్ ఉండాలి కదా మరి. ఇప్పుడు ఈ ఐస్ క్రీము గో ఈట్. చదువుకున్నాక
4 o'clock అయిపోతుంది సీదా.
ఇందాక చూసారు కదా కన్నయ్య ఏమంటుండో, నేను అవి ఫ్రూట్స్ అయితే తను తినను, కొంచెం నాకు ఆ లిక్విడ్ ఎయ్యి మమ్మీ అని చెప్తే నేను తనకి లిక్విడే వేసాను. ఒక బౌల్లో కొంచెం ఎక్కువ ఉంది, ఒక బౌల్లో కొంచెం తక్కువ ఉంది కదా. సో ఎక్కువ ఉన్నది నాకు కావాలని చెప్పి కన్నయ్య అయితే ఎక్కువ ఉన్నది తీసుకున్నాడు. ఇక నేనేం చేసిన, విషయమ్మకు కూడా ఈక్వల్ ఉండాలని కొంచెం వేస్తే నో అని చెప్పేసి మా కన్నయ్య అంటుండు. కొన్ని కొన్నిసార్లు తనకి ఏదైనా ఇష్టమైన తినాలనిపిస్తే అట్లా చేస్తాడు. ఇక ఈవినింగ్ అయితే టైం వచ్చేసి 5 అవుతుంది. ఏదన్నా కారం కారంగా తినాలనిపించినప్పుడు ఇక బొంగులలో కొంచెం ఉప్పు, కారం, నూనె ఇవి వేసుకొని అయితే ఇలా తినడానికి చాట్ లాగా చేసుకుంటాము. నాకు ఇది చాలా అంటే చాలా ఇష్టము. నాకు ఏది ఇష్టమో విషయమ్మకు కూడా అవి చాలా ఎక్కువగా ఇష్టం ఉంటుంది. మా ఇద్దరికి కొంచెం టేస్ట్ లెవెల్స్ ఒకటే ఉంటాయి. నేను తినే విధానం మా విషమ్మకి చాలా ఇష్టము. అన్నీ నాలాగానే తినాలనుకుంటది. ఇక మా సార్ అయితే ఆఫ్టర్‌నూను స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఈరోజు 4 o'clockకి అన్నం తిన్నాడు. తన కోసం అయితే వద్దు అని చెప్తే ఇక నేను, విషమ్మ, కన్నయ్య, నేను ముగ్గురం కలిసి బొంగులైతే కలిపేసుకున్నాము. దాంట్లోనే కొంచెం క్యారెట్, కొత్తిమీర, ఆనియన్, ఒక టమాటా వేసుకొని కొంచెం ఉప్పు, కారం, కొంచెం నూనె వేసుకొని మంచిగా కలిపేసుకొని అయితే తింటున్నాం కదా. చూస్తున్నారు కదా, మా విషమ్మ Hindi exam కోసం చాలా అంటే చాలా కష్టపడుతుంది. బుక్కులన్నీ పక్కకు పరుచుకొని IAS, IPS officer లెక్క ఇప్పుడు వాళ్ళు ఎట్లా అంటే బుక్కులన్నీ ఇట్లా ముందే పట్టుకొని ప్రిపేర్ అవుతున్నట్టు అట్లా చేస్తుంది కదా. నిజంగా చెప్తున్నా, తనైతే తన ఓపికకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. చాలా కష్టపడుతుంది. నేను ఏ పని చెప్పినా సరే నాకు రాదు, నేను చెయ్యను అనే మాటనే ఉండదు విషయమ్మ దగ్గర నుంచి. ఇక మా కన్నయ్య అయితే అప్పుడప్పుడు గొడవ చేస్తూ ఉంటారు. ఇక పిల్లలిద్దరూ ఇవి తింటున్నారు కదా. ఇక తిన్న తర్వాత నేను కూడా తినేసాను. కొద్దిసేపటి తర్వాత చాయ్ అయితే పెడుతున్నాం. ఈరోజు పిల్లలు పాలు తాగేసరికి ఈవినింగ్ అయితే 6 అయింది. నాకేమో 5:30 అట్లా అయింది. ఇక నేను పిల్లలిద్దరికీ పాలు పోసిన, వాళ్ళైతే బిస్కెట్ తింటుండ్రు. ఈ పాలు తాగడంతోనే వాళ్ళు రిలాక్స్ అయినట్టుగా వాళ్ళు ఫీల్ అవుతారు. అప్పటిదాకా హోంవర్కులు, రీడింగు ఇవన్నీ అవుతూ ఉంటుంది కదా. ఇక పాలు తాగంగానే మళ్ళీ నేను ఏం చేస్తా అంటే వాళ్ళకి ముఖం కడిగేసి వేడి నీళ్ళతోనే కొన్ని కొన్నిసార్లు డ్రెస్ కూడా చేంజ్ చేసి కొద్దిసేపు ఆడుకున్న తర్వాత ఈరోజు మళ్ళీ రివిజన్ అనేది స్టార్ట్ చేస్తాను. ఇక ఈ లోపుగా నేనేం చేశానంటే నిన్న మా సారు ఈ పప్పులన్నీ తీసుకొని వచ్చిండు. ఎప్పుడైనా సరే నేను అన్ని పప్పులు ఒకేసారి తీసుకొచ్చుకుంటాను. అది కూడా సంత నుంచే తీసుకొచ్చుకుంటాను. ఇంకా కూరగాయలు అయితే తీసుకొని వచ్చిండు మా సారు. అవైతే నేను మీకు ఇంకా చూపించలేదు, చూపిస్తాను. ఈ పప్పులన్నీ ఇవి దీంట్లో బాక్స్లలో వేసిన తర్వాత మా సార్ ఏమేం పప్పులు తెచ్చిండు, ఏమేం కూరగాయలు తెచ్చిండు అని అయితే చెప్తాను. ఇక మీరు చూస్తున్నారు కదా, నేను ఈ పప్పులు వేసుకోవడానికి వాడుతున్నాను కదా ఈ ప్లాస్టిక్ డబ్బాలు. ఇవి మొత్తం ఏంటంటే 12 సెట్స్ ఉంటాయి, 12 డబ్బాలు ఉంటాయి. అవి నేను మీషో నుంచే తీసుకున్నాను. అక్కడ ఉండే స్టాండ్ కూడా మీషో నుంచే నేను తీసుకున్నాను. ఆ కింద లైన్‌లోనేమో 4 డబ్బాలు పెడతా. పైన లైన్‌లోనే కూడా 4 డబ్బాలు పడతాయి. ఆ పైనుంచి మళ్ళీ ఇలా 4 డబ్బాలు అయితే పెట్టేస్తాను. ఇది నాకు గ్యాస్ పక్కన పెడతా కదా, కొంచెం స్పేస్ అనేది కవర్ అవుతది ఈ స్టాండ్, ఈ డబ్బాల వల్ల. ఇక పప్పులే కాబట్టి వంట ఇక్కడనే ఉంటది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్‌గా తీయడానికి కూడా వీలుగా ఉంటది. ఇంట్లో అయితే కొన్ని కొన్ని పప్పులు ఉంటాయి కదా, ఏమేమి పప్పులు ఉన్నాయని చెప్పేసి చూస్తూ ఉన్నాను. ఇక కొన్ని ఎక్కువగా ఉన్న పప్పుల్ని ఏంటంటే తక్కువ క్వాంటిటీలో ఉల్వలు, ఇలా కొంచెం నువ్వులు ఇలా ఉంటాయి కదా, వీటినైతే డబ్బాలో అట్లనే పెట్టేస్తాను. ఒక డబ్బాలో 3, 4 పప్పులు అయితే పెడుతూ ఉంటాను. ఇక నిజంగా చెప్పాలంటే మీషో నుంచి తీసుకున్న ఏ వస్తువైనా సరే నాకైతే మంచిగా యూజ్ అవుతుంది. నాకైతే బడ్జెట్ ఫ్రెండ్లీగా కూడా అనిపిస్తుంది. మీషో నుంచి డ్రెస్సులు తీసుకుంటాను. కిచెన్కి సంబంధించిన ఏవైనా సరే మీషోనే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను. ఇక ఇప్పుడైతే ఇవన్నీ సదురుకోవడం అయిపోయింది. కూరగాయలు ఏమేమి తెచ్చిండో మా సార్ అయితే చూపిస్తాను. ఇక 1 కేజీ వరకు అయితే వంకాయలు తీసుకొని వచ్చిండు. ఇవైతే కొంచెం పురుగులు ఉంటాయి. నేను చెప్తాను, ఇలాంటి వంకాయలు కాకుండా కొంచెం గ్రీన్ కలర్లో ఉండే వంకాయలు తెస్తే దాంట్లో పురుగులు అనేవి వెళ్ళవు. కానీ ఈ పర్పుల్ కలర్లో బాగా పురుగులు వస్తాయి. మా సార్కేమో అవే కనిపించినాయని చెప్తుండు. ఇక పప్పులు తీసుకొచ్చిండు. కొంచెం పెసరపప్పు, తర్వాత ఉలువలు, మినపప్పు, తర్వాతనేమో కేజీ వరకు మిల్లి మేకర్స్ తీసుకొని వచ్చిండు. నేను అనుకుంటాను అన్నీ ఒకేసారి వండం కదా, మరి హాఫ్ కేజీ తీసుకొస్తే సరిపోతుంది కదా అని అనుకుంటే తనకి ఇక ఇష్టం వచ్చినట్టు తీసుకొస్తాడు. ఇప్పుడైతే కొంచెం హాఫ్ కేజీ వరకు కందిపప్పు తీసుకొని వచ్చిండు. ఈ కందిపప్పు ఎక్కువగా వాడతాం కాబట్టి దీన్ని 1 కేజీ వరకు తీసుకురావచ్చు. కానీ మా సారేమో హాఫ్ కేజీ తెచ్చిండు. తర్వాత శనగపప్పు, తర్వాత ఇది చోలే అది ఉంటుంది కదా, చోలే అది శనగలు, చోలే శనగలు అంటాం అది, తర్వాత ఎర్రపప్పు. ఇక దీంట్లో కొంచెం పెసరపప్పు కలిపి ఉంది. ఈ పప్పులు అయితే మా నెల సామాన్ వరకు అయితే ఇవి తీసుకొచ్చినాము. ఎందుకంటే నేను అన్ని పప్పులు ఇంట్లో ఉంటాయి కదా, కొంచెం ఆల్టర్నేట్గా తెచ్చుకుంటాను. ఇప్పుడైతే నాకు ఆ పప్పులన్నీ అయిపోయి వచ్చినాయి, అందుకే ఇంకా అన్నీ తీసుకొచ్చిండు మా సార్ అయితే. ఇక ఇప్పుడు బ్రోకోలీ, ఈ బ్రోకోలీ మా విషుకి మా కనీకి ఫేవరెట్. వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు ఈ బ్రోకోలీ. తర్వాత కాలీఫ్లవరు ఎంత తిన్నా మా పిల్లలకైతే బోరే కొట్టదు. ఇప్పుడైతే రాడిష్ తీసుకొని వచ్చిండు. ఇప్పుడు సీజన్ కదా, రాడిష్ కూడా మస్తు తక్కువ రేట్లో దొరుకుతుంది. బ్రోకోలీకి కాలీఫ్లవర్, క్యాబేజీ కూడా రేట్స్ తక్కువనే ఉంటాయి. 1 కేజీ వరకు రాడిష్ తీసుకొచ్చినట్టుండు. తర్వాత వచ్చేసి గోకరకాయ. ఫస్ట్ అయితే ఈ గోకరకాయ చూస్తా అంటే ఇది లేతగా అనిపించిందంట, ఇది తీసుకొని వచ్చిండు. ఆ తర్వాత మళ్ళీ ఇంకో దగ్గర పోతే ఇంకా అది ఫ్రెష్గా, ఎట్లా అంటే కొంచెం లడ్డుగా ఉన్నా కూడా ఫ్రెష్గా ఉందంట. మళ్ళీ వేరే గోకరకాయ తీసుకొచ్చిండు. ఇదేమో బత్తు సాగు అంటారు Bihar వాళ్ళు. ఈ కర్రీని అయితే బాగానే వండుకుంటారు, ఇదే కూరని వండుతారు ఎక్కువగా. ఇది కేజీ లెక్కలు ఇస్తారు. 1 కేజీకి 20 రూపీస్ అంట. బత్తు సాగు కూడా మా సార్ తీసుకొని వచ్చిండు. ఈ ఆకులన్నిటిని అయితే చాలా కష్టమవుతుంది. ఒక్కొక్క ఆకు తెంపేసి ఏరి కూరనైతే వండాలి. ఇక అది వండడానికి టైం అయితే పడుతుంది. ఇక క్యాబేజీ కొంచెం ఉంది. ఇప్పుడైతే మంచూరియా చేయడానికైతే మా సార్ తీసుకొని వచ్చిండు. తర్వాత తోటకూర, గోకరకాయ చూస్తున్నారు కదా, ఇదేమో తిన్నగా ఉందంట, ఇది కొంచెం పెద్దగా ఉందంట. అందుకే 2 గోకరకాయలు తీసుకొని వచ్చిండు ఇక మా సార్ అయితే. ఇక మళ్ళీ వచ్చి 1 కేజీ టమాటో, కొత్తిమీర ఇప్పుడు సీజన్ కదా, మస్తు వస్తుంది కొత్తిమీర తక్కువ రేట్లలో. 10 రూపీస్కి 3 కట్టలు ఇచ్చినట్టు కొత్తిమీర తీసుకొని వచ్చిండ్రు. ఇగో గివి మా నెలవారీ సామాను పప్పులు, తర్వాత వారం రోజులకి కూరగాయలు, ఈ పాపడాలు కూడా తీసుకొని వచ్చిండ్రు. ఇవైతే మా సారు ఈ రోజు తెచ్చిన కూరగాయలు, పప్పులు. ఇక నైట్ అయితే పిల్లల్ని చదివించిన తర్వాత మళ్ళీ అన్నం వండేస్తున్నాను. ఇక అన్నం తిన్న తర్వాత గిన్నెలు తోమేసి వీడియో అయితే క్లోజ్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి, గుడ్ నైట్.